హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇగో చూడండి, పర్ఫెక్ట్గా బోట్ నెక్ బ్లౌజ్ అనేది సింపుల్ మెథడ్లో ఈజీగా హ్యాండ్కి వచ్చేసరికి ఇట్లా కరువు షేప్ లాగా ఇచ్చినట్టు, అంటే అదే షేప్ అనేది అలా ఇచ్చి కుట్టుకున్నట్టు సూపర్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుందనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి చూడండి వీడియోని, ఎంత పర్ఫెక్ట్గా ఈజీగా కొత్త వాళ్ళైనా ఇట్లా అసలు ఈజీ సింపుల్ మెథడ్లో స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ముందుగా ఇవన్నీ కూడా కట్ చేసేస్తున్నాను, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం నీట్గా. ఇంకా చూసుకోండి, అట్లా మొత్తం కూడా నేనైతే గమ్ముతో జాయింట్ చేస్తానండి. అందుకని చెప్పి మొత్తం బాడీ పార్ట్స్ అన్నీ కూడా తీసేసాను. అలాగే ఇంకా చూసుకోండి, నీట్గా పైపింగ్ అనేది రెడీ చేసి ఉంచుకున్నాను. ఆ పైపింగ్ అనేది దానికి అటాచ్ చేస్తున్నాను అనమాట నీట్గా. పర్ఫెక్ట్గా వీడియో అయితే మొత్తం ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేశారంటే మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారనమాట. కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే ప్రాసెస్ చాలా సింపుల్గా.
ఇప్పుడే అన్నం తిని పడుకుంటున్నాను.
అలా పైపింగ్ అనేది మనం చక్కగా నీట్గా అలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసారా, అలా అదిగోండి. ఇప్పుడు ఇటు నుంచి కరెక్ట్గా పైపింగ్ అనేది చేస్తున్నాను అనమాట. అలాగే బాక్స్ లాగా వచ్చిన దగ్గర నేను ఏం చేస్తానంటే బాక్స్ వరకు విడిగా నేనైతే వేస్తానండి. ఎందుకంటే కార్నర్ షేప్ బాగుంటుందని చెప్పి నేను అలా అయితే పైపింగ్ అనేది వేసేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, అలా వేసుకొని కరెక్ట్గా మళ్ళీ అదే పాయింట్ ఎక్కడైతే పలక షేప్ ఉందో అక్కడ అనేది పాయింట్ కరెక్ట్గా పట్టుకొని అలా నీట్గా నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. పావించి ఖర్చు పెట్టుకొని ఖర్చు అంతా కూడా ఒకే సమానంగా వచ్చేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా రౌండ్ దగ్గర రౌండ్గా పట్టుకోవాలండి, స్ట్రైట్గా ఉన్న దగ్గర స్ట్రైట్గా పట్టుకోవాలి. అప్పుడే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట.
అలా అక్కడ ఎడ్జ్ దగ్గర చక్కగా టక్స్లు ఇచ్చుకోవాలి. అలాగే కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఖర్చు ఉంటే తీసేసేయాలి. ఇప్పుడు దాన్ని రివర్స్ చేసి చక్కగా ప పైపింగ్ ఎక్కడైతే చేస్తామో దాని పక్కనే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పైపింగ్ పక్కనే, అలా క్లాత్ మీద పడకూడదు, అలాగనే పైపింగ్ మీద కూడా పడకూడదు. స్టిచ్చింగ్ అనేది సెంటర్ పాయింట్లో పడాలి. ఓకేనా? అలా నీట్గా కొంచెం మనకి వెనక్కి చేతి చేయి పెట్టి కొంచెం అట్లా, అంటే మనం లాక్కూడదు కానీ పట్టుకొని క్లాత్ని అలా జరుపుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ అనేది సేప్ అవుట్ అవ్వకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఓకేనా? అలా చాలా చాలా బాగుంటుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను ముందుగా ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా ఒకటికి రెండు సార్లు అనేది వీడియో మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్తాను. ఓకేనా? అలా నీట్గా అలా నీట్గా స్టిచ్ చేసుకొని చూడండి, చక్కగా నాలుగు వైపులా మొత్తం స్టిచ్చింగ్ అని పైపింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. అలా ఏదైనా స్క్రూ డ్రైవర్ తీసుకొని ఆ ఎడ్జ్లన్నీ సమానంగా వచ్చేటట్టు కొంచెం స్క్రూ డ్రైవర్తో ముందుకు నెట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? అలా ఖచ్చితంగా బ్యాక్ సైడ్ ఎలా ఎలా పెట్టి కొంచెం ముందుకు అనేది మూవ్ చేయండి, అప్పుడే మనకి నెక్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఓకేనా? చూసారా? ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ కూడా సేమ్ మెథడ్లో అలానే పైపింగ్ అనేది చేసుకుందాం. కోరం దగ్గర కూడా నీట్గా షేప్ అనేది కరెక్ట్గా చిన్న టక్స్ పెట్టుకొని అలా ఆ షేప్ వి షేప్ పెట్టాం కదా మనం అక్కడ, ఆ షేప్ కరెక్ట్గా అలా ఉండేటట్టు చూసుకుని పక్కనే స్టిచ్చింగ్ అనేది చేసుకోండి.
ఇప్పుడు దాన్ని చూడండి కరెక్ట్గా ఇలా కొంచెం అక్కడ చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టుకోండి నీట్గా. అలాగే ఆ కరువు షేప్ దగ్గర కూడా చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి. అలా అలా పెట్టేశాక మళ్ళీ దానికి రివర్స్ చేసి ఒక స్టిచ్చింగ్ అనేది చేసేయాలి పాదంకి క్లాత్కి మధ్యలో సెంటర్ పాయింట్లో. మీకు అర్థం కానట్టయితే ఒకటికి రెండు సార్లు అనేది జూమ్ చేసి చూడండి, మీకు క్లియర్గా అర్థమయ్యిద్ది అనమాట. మళ్ళీ పక్కనే స్టిచ్చింగ్ అనేది ఒకటి వేసుకోవాలి నీట్గా. వచ్చేసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే రెండు ఎడ్జులు సమానంగా ఉంచుకొని కరెక్ట్గా క్లాత్ అనేది పెట్టుకొని ఇప్పుడు మనకి ఆ నెక్ ఒక మోడల్ డిజైన్ ఉంది కదా వెనకాతల బోట్ నెక్కి, నేను అనేది అంచు అనేది తీసుకున్నానండి బార్డరు. ఆ బార్డర్ని ముందుగా ఆ పక్కనే ఆ పైన దాన్ని రివర్స్ చేసి తిరిగి కుట్టేసి దాన్ని చక్కగా నేనైతే అలా పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా ఆ పాయింట్లో పాయింట్ పెట్టుకొని నెక్ అనేది మనం కరెక్ట్గా మెజర్మెంట్ అనేది తీసుకోవాలన్నమాట. అలా తీసుకొని పర్ఫెక్ట్గా నేను ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకున్నానండి. అయితే నేను అది స్టిచ్ చేసి రివర్స్ చేసి కుట్టేసిన తర్వాత మీకు దీనికి అతకడం మాత్రమే చూపిస్తున్నాను. చూడండి అలా నీట్గా అలా స్టిచ్చింగ్ అనేది చేసాను. ఉక్సులు పట్టి కథలు పెట్టండి లాస్ట్లో వేసుకుంటానండి నేను. ముందుగా నాకైతే ఫిట్టింగ్ కోసం నేను అలా ముందు చూడండి కరెక్ట్గా నా అంటే ఎంత నెక్ వచ్చింది మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట. నాకైతే నైన్ ఇంచెస్ రావాలి, అక్కడ కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఓకేనా? ఇప్పుడు పైపింగ్ కోసం ఇంకొంచెం క్లాత్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే క్లాత్ సరిపోలేదు, దానికోసం పైపింగ్ క్లాత్ తీసుకొని ఇప్పుడు కింద బార్డర్ ఉంది కదా, సారీ నడుం భాగం, దాని బదులు లైనింగ్ వేసే బదులు నేనైతే మెయిన్ క్లాత్ అనేది వేస్తున్నాను అనమాట పైపింగ్ చేసుకోవడానికి. అలా ఇప్పుడు పైపింగ్ చూడండి, పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకొని నీట్గా ఖర్చంతా బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని ఈ పైపింగ్ థ్రెడ్కి ఒక ముడి వేసుకొని కరెక్ట్గా మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ చేసామో ఆ కుట్టు దగ్గర అనేది నీట్గా ఇలా పెట్టుకోవాలి. అలాగా చూడండి, ఆ పైపింగ్ అనేది నీట్గా చక్కగా ఆ క్లాత్ అంతా బ్యాక్ సైడ్కి లాగి ఆ థ్రెడ్ వరకు స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనకి సన్నగా పైపింగ్ అనేది పడుతుంది అనమాట. దీనికోసం అయితే మనం ఏం సింగిల్ పాదం ఏం బిగించాల్సిన అవసరం లేదండి. నార్మల్ పాదం మీద స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఫినిషింగ్తో పైపింగ్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ తీసేసి ఇప్పుడు మనం కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా చూసారా నెక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు డాట్స్ అన్ని వేసుకోవాలి, బ్యాక్ డాట్స్. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. మీకు ఇంకా ఏమైనా కొత్త మోడల్ కావాలంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? చూసారా నెక్ అనేది ఎంత బాగా వచ్చేసిందో పర్ఫెక్ట్గా. అయితే దీనికోసం నేను మొక్కలన్నీ చుట్టు పెడదాం అనుకున్నాను. అయితే అప్పుడే నేను మిషన్ అనేది క్లీన్ చేశాను అనమాట. ఆ క్లీన్ చేయడం వల్ల ఆయిల్ చేతులకు ఉండడం వల్ల నేనైతే మొగ్గలు ఎంత నుంచి నేను తీద్దామన్నా రాలేదండి. అందుకని ఇంకా నేను దాన్ని అయితే ఆప్షన్ వదిలేసాను. ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి ప్రిన్సెస్ కట్కి మొత్తం గమ్ పెట్టి జాయింట్ చేశాను కదా, చక్కగా నీట్గా ఈ పాయింట్స్ అనేవి జాయింట్ చేసుకోవాలన్నమాట.
నీట్గా చూడండి, ఫ్రెంచ్ కట్కి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు నార్మల్ బ్లౌజ్కి ఎలా షేప్ ఉంటుందో అలానే వచ్చేస్తుంది, అంత ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. నేను చెప్పిన మెథడ్లో మీరు కటింగ్ చేసుకున్న, స్టిచ్చింగ్ చేసుకున్న చాలా చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో అసలు చాలా ఈజీ ట్రిక్స్తో మీరు అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, ఇలా ఎలా ఉంటుంది బ్లౌజ్ అనేది మీరే చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నది. అలా అలా స్టిచ్చింగ్ చేసినాక ఇప్పుడు ఎక్స్ట్రా కొంచెం తీసేసి నేనైతే బ్యాక్ పట్టి అదే పైపింగ్ అనేది చేసేసాను. పైపింగ్ చేయలేదండి, దాంట్లో అంచు బార్డర్ వచ్చింది, నేనైతే ముందుకు ఫ్రంట్కి అనేది వేసాను అనమాట. అలాగే హ్యాండ్కి అనేది నేను స్టిచ్చింగ్ చేసేసి కరువు షేప్ తీసేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. ఓకేనా? అలా ముందుగా సోలర్ పాయింట్ దగ్గర ఆ టక్స్ పెట్టింది కరెక్ట్ పాయింట్ తీసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని నీట్గా చిన్నగా పాదం ఎత్తుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా చూడండి, స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు అటు సైడ్ అయిపోయింది, ఇటు సైడ్ కూడా అలానే జాయింట్ చేసుకోవాలి. అలా నీట్గా పర్ఫెక్ట్గా మనం స్టిచ్చింగ్ చేసుకునే విధానాన్ని బట్టే మనకి ఫినిషింగ్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేనేం బ్లౌజ్ పీస్ అనేది ఆ అమ్మాయికి వేసి మీకైతే వీడియో తీసి పెట్టాను అనమాట. ఫస్ట్లో ఎక్కడ కూడా ముడతలు కానీ అట్లా చుంచులు కానీ ఏమీ లేకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో ఎక్సలెంట్గా ఉందండి బ్లౌజ్ అయితే మాత్రం. అసలు ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ సూపర్గా ఉందన్నమాట. చక్కగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
స్టిచ్చింగ్ చేసినాక ఇప్పుడు హ్యాండ్ కొలత అనేది తీసుకోవాలి. హ్యాండ్ కొలత వచ్చేసరికి ఐదు పావు అండి. ఈ ఐదు పావు దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని చక్కగా రఫ్ చేసేసి చూడండి అలా నీట్గా. అలాగే చంక చుట్టు కొలత వచ్చేసరికి ఏడు పావు అండి. ఈ ఏడు పావు దగ్గరికి కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా నీట్గా మరొక డబుల్ స్టిచ్ అని చూడండి, అలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ కూడా సేమ్ మెథడ్ అలానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చాలా ఫినిషింగ్తో ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు ఎక్కడా కూడా ముడతలు కానీ అట్లా ఏమి ఉండదు. కరువు షేప్ కూడా నీట్గా ఫినిషింగ్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి ఆ బార్డర్ అనేది అది ఇది ఏమైందంటే నేను పెట్టేటప్పుడు ఈ వీడియో అనేది నాకు కొంచెం అక్కడ గ్యాప్ వేసేసాను అనమాట. అందువల్ల ఇప్పుడు వచ్చేసరికి ఇదిగో చూడండి, చక్కగా నడుము కొలత అనేది కొలుచుకుంటున్నాను. నడుము కొలత వచ్చేసరికి ఇరవై ఏడు ఇంచీలండి. ఈ ఇరవై ఏడులకి ఎంత ఉందో అక్కడ ఉంచుకొని మిగతా క్లాత్ ఎంత ఎన్ని పాయింట్స్ వచ్చిందో కొలుచుకున్నాను. నాకు రెండున్నర రెండు పావు ఖర్చులు అయితే రావడానికి ఆ బాడీ మొత్తం ప్రిపేర్ అయ్యి ఉందన్నమాట. అందుకని చెప్పి ఆ బాడీ కొలతని నేను దాన్ని నాలుగు భాగాలుగా చేసుకొని కరెక్ట్గా రెండు పావు దగ్గరికి స్టిచ్చింగ్ అనేది చేసేసాను. ఓకేనా? అలా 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 స్టిచ్చింగ్ చేసుకొని నీట్గా చూడండి, పర్ఫెక్ట్గా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది లాగేసేయండి, కరెక్ట్గా సరిపోయింది అనమాట. అంతగా లేదనుకుంటే ఇంకొక స్టిచ్చింగ్ అనేది మనం చేసుకోవచ్చు లూజ్ అయితే. అట్లా రెండు మూడు స్టిచ్లు అనేది వేసేయాలి. స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. చూడండి అలా పర్ఫెక్ట్గా. ఇంకొకసారి యువతల హ్యాండ్కి కూడా నేను మళ్ళీ మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను అన్నమాట.
చంక చుట్టు కొలత వచ్చేసరికి ఏడు పావు. ఇలా స్ట్రైట్గా తీసుకొని ఒకసారి మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి కొంచెం నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అది. అక్కడ నుంచి మనకు కరెక్ట్గా పాయింట్ పాయింట్ పట్టుకొని స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది లాగేస్తాను అనమాట, అంతే. ఓకేనా? అలాగే రెండు మూడు స్టిచ్లన్నీ వేసేసుకోవాలి నీట్గా. దారాలు గట్రా ఏమైనా ఉంటే తీసేసేయండి. ఇప్పుడు ఒకసారి కొలుచుకోవాలి, మనకు కరెక్ట్గా సరిపోయిందా లేదని ఒకసారి మనం టేప్తో కొలుచుకున్నాం అనుకోండి, మనకైతే తెలుస్తుంది అనమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, నేను ఆ మువ్వలు వేయడం అయితే మీకు నేను చూపించలేదండి. ఆ మువ్వలన్నీ తర్వాత వేసాను నేను, హ్యాండ్కి కానీ నెక్కి కానీ. ఓకేనా? అలా నీట్గా షేప్ కానీ చాలా చాలా బాగుందండి. వీడియో అనేది ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు. అలా చూడండి, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ సూపర్గా ఉందండి. మా అమ్మాయికి కూడా చాలా చాలా బాగా నచ్చింది అనమాట ఈ బ్లౌజ్ అనేది. ఇదిగోండి చూడండి ఎంత బాగా అయిపోయింది బ్లౌజ్, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. షేప్ కూడా చూడండి ఎంత చక్కగా తిరిగిందో. ఓకేనా? అలా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటే మనకి బ్యాక్ టర్న్ చేసి బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఏంటంటే ఇబ్బంది లేకుండా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇదివరకు ప్రతి బ్లౌజ్కి అలాగ ఇచ్చేదానండి, కానీ ఈ మధ్య కొంచెం నాకు మతిమరుపు ఎక్కువైందనమాట, అందుకని మధ్యలో ఇవ్వట్లేదు. రెండు సైడ్లు కూడా అలాగే టక్స్లని ఇచ్చుకోవాలి. అలా చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్.